Hi friends, welcome to Rishi creations. Friends, మరి పుట్లూరు న్యూ క్యాటగిరి విభాగం బండలాగుడు పోటీలోకి వచ్చినటువంటి జతను మనం ఇక్కడ చూస్తున్నాం. మరి వారు ఎక్కడి నుంచి వచ్చారు, మరి ఎక్కడెక్కడ పోటీలో పాల్గొన్నారు అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పన్నా, మీ పేరు చెప్పన్నా?
పేరు హిదాయతుల్లా,
హిదాయతుల్లా. ఎక్కడన్నా అడ్రస్?
నంద్యాల
నంద్యాల జిల్లా, సిరివెల్ల మండలం, బోయలకుంట్ల గ్రామం.
సిరివెల్ల మండలం, బోయిలకుంట్ల గ్రామం.
మరి ఎప్పటి నుంచి ఉన్నాయన్న మీ దగ్గర ఇవి?
మామూలుగా ఆరు బళ్ళలో ఆడినాయి. ఇంకా మళ్ళీ వచ్చేసి ఇప్పుడు కేటగిరీ దింపాం.
కేటగిరీ ఆరు పళ్ళలో మీ దగ్గరనే ఎన్ని పందాలు పాల్గొన్నాయన్న?
మా దగ్గరనే. మామూలుగా ఒక పై పందాల దాకా పాల్గొని బీబీగుంటలో వచ్చేసి సెకండ్ కొట్టినాయి. సమ్మారం వచ్చేసి నాలుగో స్థానంలో కొట్టినాయి. అట్లా ఒక పది కొట్టినాయి.
ఒక నాలుగో ప్లేసు, మూడో ప్లేసులు అట్లా వచ్చినాయి.
అదే
మరి కేటగిరీలో అయితే మొదటి పందెం అన్న? ఓకేనా. మరి అంటే ఇవి ఎప్పుడు కొన్నారు మీరు? కొన్నాం
మేమా మేము నాలుగు పళ్ళలో ఉన్నప్పుడు కొన్నాము.
రెండు ఇదే జతనా కొన్నది?
ఇవేగా
నాలుగు నాలుగు పళ్ళలో ఆడియలేదా మరి?
నాలుగు పళ్ళలో ఆడిచ్చినాం. ఒకటే పందెం పోయినాం, ఇంకా పోలే.
పోలేదు. ఆరు పళ్ళలో పది పందాలు ఆడితే కొన్ని ప్లేస్లు అయితే వచ్చినాయి.
ఆరు పళ్ళలో ఆడినాం.
ఓకే, మరి ఈరోజు ఏ ప్లేస్ సాధిస్తే మరి చూద్దామన్న మరి.
చూద్దాం చూద్దాం.
ఓకే, thank you మరి.
ఓకే.